మీ పేరు?
ప్రకాష్ అన్న.
ప్రకాష్ గారు, జగన్ గారు ముఖ్యమంత్రి అయ్యారు, తొమ్మిది నెలలు అవుతుంది. మరి ఆ ఎలక్షన్లో అయితే భారీ మెజారిటీతో గెలిచాడు ఆయన. మరి ఇప్పుడు ఏమో స్థానిక సంస్థల ఎన్నికలు వస్తున్నాయి. ఎలా ఉంది తొమ్మిది నెలల పరిపాలన? ఈ వ్యవధిలో పరిపాలన ఎలా ఉంది జగన్ గారు?
అన్న. అయితే వాస్తవంగా అయితే ఏమైద్దిలే కానీ ఏమైద్దిలే కానీ దాని సమస్య కాదన్న. ఇప్పుడు ఏంటంటే లేబర్ చాలా ఇబ్బంది పడుతున్నారు. కనీసం ఇప్పుడు నా ఇదివరకు అయితే నాలుగు వందలు ఐదు వందలు కూలి ఇచ్చేవాళ్ళు, ఇప్పుడు మూడు వందలకి నాలుగు వందలు కూడా పిలిచేవాడు కూడా లేడు. ఏంటంటే ఇసుక అయిపోవటం, అంతకుముందు దెబ్బ పడింది పోయిన సంవత్సరం, పోయిన ఎండాకాలం. ఈ సంవత్సరం ఏమో అసలు ఇప్పుడు టన్నేజీ లెక్క అన్నాడు ఇసుక, ఇప్పుడు అది కూడా వదలట్లా, బ్లాక్లో వెళ్ళిపోతుంది. విషయం ఏంటంటే వాస్తవం చెప్పాలంటే బిల్డింగ్ వర్క్ల మొత్తానికి దెబ్బ పడిపోయింది. పెయింట్ వాడికి కానీ, ఎలక్ట్రీషియన్ వాడికి కానీ, సెంటరింగ్ వాడికి కానీ, పెయింటింగ్ వాడికి పెయింటింగ్ వాడికి కానీ, టాపీ వాడికి కానీ, ప్రతి ఒక్కడికి ఒడ్డోళ్ళతో సహా దెబ్బ అయిపోయింది అందరికీ, అంతా లేబర్కి, అదే మన మన బిల్డింగ్ వర్కర్కి. విషయం ఏంటంటే అసలు అసలు వేస్ట్ అనిపిస్తుంది పరిపాలన ఏంటి, వ్యవహారం ఏంటి అసలు. ఇప్పుడు నువ్వేదేం చేసుకో అది అనవసరం మాకు, లేబర్లను కొట్టకూడదు ముందు. ఇప్పుడు మా ఇప్పుడు ఇంటి అద్దె ఇప్పుడు తినడానికి లేక ఇంటి అద్దె లేక ఇప్పుడు మొన్నటిదాకా మందు రేట్లు ఎంత ఉండేవి, యాభై రూపాయలు అరవై రూపాయలు. ఇప్పుడు దగ్గర దగ్గర రెండు వందల రూపాయలు, రెండు వందలు రెండు వందల యాభై రూపాయలు అయింది మందు రేటు. ఇక్కడ తాగాలన్నా సరే సగం కూలి సగం కూలి ఇచ్చి అక్కడ ఒక పూట కూలి ఇచ్చి తాగాల్సి వస్తుంది ఎవడైనా సరే.
ఈ తాగే మందు కూడా బాగుంటారు లేదని కొంతమంది చెప్తున్నారు, ఏమంటారు మీరు దాని?
అసలు అది కూడా బాగా అన్నీ మరి ఏ బ్రాండ్లో కానీ దరిద్రమైన బ్రాండ్లు వస్తున్నాయి. ఒక డొక్క ఒక డొక్కల నొప్పులు అంటాడు, ఒకడు గుండెల నొప్పులు అంటున్నాడు, అవి తాగిన కాంచి మరి గ్యాస్ ఇష్టాసారంగా చెప్తున్నారు ఎవడికాడు. అసలు మరీ దరిద్రంగా ఉందన్న పరిపాలన.
ఇసుక ఎందుకని భయ మరి ఎందుకని మీకు కరెక్ట్గా రావట్లేదు? తొమ్మిది నెలలు అవుతుంది. ఇంతకుముందంటే ఇసుక పాలసీ పెట్టలేదు కాబట్టి ఆపేసానని చెప్పారు. ఇప్పుడు కొత్తగా ఇసుక పాలసీ పెట్టి ఆన్లైన్లో ఇస్తున్నారు కదా, అయినా మీరు ఎందుకు దొరకట్లేదని చెప్తున్నారు?
అదనంటేనేమో బ్లాక్లో వెళ్ళిపోతున్నా, మరి అట్ట వెళ్తున్నా మనకైతే తెలియదు అన్న. ఇప్పుడు వానర్ అనేవాడు ఇసుక వేయించుకుంటేనే కదా మాకు టాపీ పని కానీ లేకపోతే ఏదైనా కాంట్రాక్ట్ పని కానీ ఇసుక మోత కానీ రాయి మోత కానీ దొరికేది. అసలు ఏమీ రా రాకపోతే మరి ఆడ వేయించుకున్నట్టే కదా ఇసుక, వాడు కొనుక్కోనట్టే. వాడు కొనుక్కుంటే మాకు పని ఉంటుంది, మరి ఆడు కొనుక్కోవట్లే, మరి ఆడు ఎందుకు కొనుక్కోవట్లే మాకు అర్థం కావట్లే. రావట్లేదు అదేనా అంటే అలా అంటే రావట్లేదు, మేమేం చేయమని అంటున్నారు. మెయిన్ పాయింట్ అదన్న, ఇసుక అయిపోవటం.
ఈ స్థానిక సంస్థల ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి గారికి దీని ప్రభావం ఏమైనా కనిపిస్తుందా ఆయనకి?
మరి ఆయన కనిపించిద్దో కనిపించదో మాకైతే తెలియదు కానీ మాకు మటుకు వంద రీలు కటౌట్ అలా కనబడుతుంది, బాగా కనబడుతుంది కటౌట్.
అంటే ఓట్లు ఆయనకి ఈసారి పడతంలో తగ్గుతాయి అంటారా మీరు?
అది చెప్పలేమన్నా మనం. ఇప్పుడు రాజకీయం అనేది మనకి పూర్తిగా తెలిసి తెలియకపోవచ్చు.
అంటే మీరైతే ఏమనుకుంటున్నారు, ఈసారి ఎవరికి అవకాశం ఉంటుంది అనుకుంటున్నారు ఈ ఎన్నికల్లో?
నాకు తెలిసినంతవరకు అయితే ఏమన్నా టీడీపీగా పడచ్చు అనుకుంటున్నాను నేను. ఎందుకంటే ఇప్పుడు ఇంత చేసాడు మనోడు, సరిగ్గా పనులు ఉండకపోవటం, అన్ని రేట్లు పెరిగిపోవటం, పనులు లేకపోవటం బాగా ఇబ్బంది అయిపోయింది జనాలకి, లేబర్కి బాగా ఇబ్బంది అయిపోయింది అన్న. మెయిన్ పాయింట్ అది.
సో జగన్కి అయితే ఈసారి లేబర్ ఓట్లు పోతాయి అంటారు మీరు?
పక్కా పోతాయి. ఎందుకంటే ప్రతి ప్రతి వాడు చీ అన్నోడే కానీ అరే అన్నోడు అరే పాపం అని అన్నోడు లేడు ప్రస్తుతం ప్రజెంట్ అయితే. ఎవడు చూసినా సరే పనులు లేవు, ఇంట్లో గడుస్తూ ఇబ్బంది అయిపోతుంది, ఇంటి అద్దె కట్టుకోలేకపోతున్నాం, కరెంటు బిల్లు కట్టుకోలేకపోతున్నాం అన్నాడు. ఎలా బతికేది ఎలా?
గతంలో అయితే ఇసుక మీకు కరెక్ట్గానే దొరికిందా?
గతంలో బాగానే ఉందన్న. అసలు అసలు మేము చేయలేకపోయేవాళ్ళం పనులు, చేయలేక ఇంకో రోజు రెండు రోజులు వారానికి ఓ రోజు రెండు రోజులు సెలవు తీసుకునేవాళ్ళం మేము. ఇసుక అయితే కొరత లేదన్న ఇదివరకు అయితే, ఇప్పుడైతే బాగా ఇబ్బంది అయిపోయింది. ఇసుక అయితే ఎక్కడ లేదు
సో లేబర్ అయితే ఈ ఎన్నికల్లో బాగా ప్రభావం చూపించబోతున్నారు జగన్ మీద.
పక్కా అది. ఇదైతే వందకు వంద శాతం మార్కులు వేయచ్చు దీనికి.
ఈ అమరావతి గురించి తెలుసా భయ్యా మీకేమన్నా?
పెట్టేదేదో ఒకసారి పెట్టాలని రాజధాని, అక్కడ తీసేసాడు, ఇక్కడ పెట్టాడు, ఇక్కడ తీసి అక్కడ అంటున్నాడు. ఒకసారి పెట్టు, అన్ని ప్రాంతాలను అభివృద్ధి చేయి, తప్పు లేదు అందుట్లో. అంతేగాని ఎక్కడ తీసి మూడు రాజధానులు ఏంటి చండాలంగా ఉంటే ఒక్కసాటే ఉండాలి రాజధాని అనేది. ప్రతి చోట అక్కడో చోట ఎందుకు సింగనార్ కూడా పెట్టాలి, ఇంకా సింగనార్ అక్కడో ఆ సెంటర్ కూడా పెడితే సరిపోద్ది, చేసేది ఏమీ లేదు. అక్కడోటి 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 ఇవన్నీ కరెక్ట్ కాదు. ఏదైనా ఒకసారి ఉంచు, అన్ని ప్రాంతాలను అభివృద్ధి చేయి.
అంతేగాని ఇలా ఉండటం అయితే కరెక్ట్ కాదంటారు.
చాలా రాంగ్ ఇది, చాలా తప్పు. ఎందుకంటే ముందు ఇప్పుడు రాజధాని భూమిలో ఉన్న రైతులు వాళ్ళు అల్లాడిపోతున్నారు. నలభై ఏడు రోజులు యాభై రోజులు దీక్ష చేస్తున్నారు వాళ్ళు, దగ్గర దగ్గర డెబ్బై రోజులు. మరి అన్ని రోజులు దీక్ష చేసిన వాళ్ళు రైతులు ఆత్మహత్య చేసిన వాళ్ళు కూడా ఉన్నారు అందుట్లో. కాబట్టి మరి దాన్ని బట్టి కూడా ఆయన జగన్ గారు ఆలోచించాలి దీనికి, దీని గురించి పక్కాగా.
Thank you భయ్యా.